నమస్కారం, స్వాగతం USTV news channel కు. దేశం నుంచి రాష్ట్రం నుంచి ప్రాప్తుల తాజా
అనంతపూర్లోని ప్రాణదాత సేవా సంస్థ నుంచి the ideal living అనేటువంటి ఆర్గనైజేషన్ యొక్క ప్రెసిడెంట్ నేను. ఆ సంస్థ తరపున ఇక్కడికి విచ్చేశాను. ముఖ్యంగా మేము 2006 నుంచి రక్తదానము, నేత్రదానము, గోమాత సేవ, అన్నదానము, మరి ప్రకృతి సంరక్షణ ఇలాంటి వాటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. సో ఈరోజు అనంతపూర్ డిస్టిక్లోని అనంతపూర్కి దగ్గరగా ఉన్నటువంటి ముదిగుబ్బలో మా ఫ్రెండ్ స్వర్ణలత, ఆమె వాళ్ళ మామగారు స్వర్గస్థులవుతే ఒక మంచి ఉద్దేశంతో వారి మనవడు తన కోరికతో వాళ్ళ తాతగారి యొక్క కళ్ళు మట్టిలో కలిసిపోకూడదని, చనిపోతే శరీరం మట్టిలో కలిపేస్తారని, అలా తాతగారు నిష్ప్రయోజనంగా కాకుండా మరి తన యొక్క కళ్ళు మరొకరికి చూపు ఇవ్వాలి అనే ఉద్దేశంతో, సదుద్దేశంతో ఆ అబ్బాయి ముందుకొచ్చాడు. వాళ్ళ కుటుంబ సభ్యులు స్వర్ణలత, మరి సార్ పేరు శ్రీధర్ గారు, రిత్విక్ అనేటువంటి మనవడి యొక్క కోరిక మేరకు, కూతురు సరిత, వీళ్ళ కోరిక మేరకు మరి Indian Red Cross Society technician Raghavendra గారు కార్నియా స్పెషలిస్ట్ అన్నమాట. చనిపోయిన వాళ్ళ యొక్క కళ్ళు తీసుకుని ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూషన్ కి వీళ్ళు అప్పచెప్తూ ఉంటారు. సో మన ప్రాణదాత సంస్థ నుంచి వీళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మనం కళ్ళు ఇస్తే ఇద్దరు నుంచి ఆరు మంది వరకు మన చనిపోయిన తర్వాత మట్టిలో కలిసిపోయేటువంటి కళ్ళు ఇవ్వడం వల్ల ఇద్దరు నుంచి ఆరు మందికి మరి దృష్టి ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ముందుకు రావాలని, ఇలాంటి వాళ్ళ యొక్క స్ఫూర్తిని తీసుకొని ఎవరైనా ఇలాంటి సమాచారం ఏదైనా మీకు తెలిస్తే మీరు ఇష్టపూర్వకంగా వస్తే మేము వచ్చి కళ్ళు సేకరించి ఎల్వి ప్రసాద్ I ఇన్స్టిట్యూట్కి ఇస్తే వాళ్ళు మరి దృష్టి లేని వాళ్ళకు దృష్టి ఇవ్వడం జరుగుతుంది. నా విన్నపం ఏంటంటే మీరు మూఢనమ్మకాలను వదిలేసి మరి ఖచ్చితంగా ముందుకు వస్తే మనం ఎంతో కొంత దృష్టి లేని వాళ్ళకు మనం చూపునిచ్చేటువంటి అవకాశం భగవంతునిలాగా ఆ భగవంతుడు ఇచ్చినటువంటి కళ్ళను మరో జన్మకు వచ్చే అవకాశం ఉంటుందని కోరుకుంటూ మీ అందరికీ చాలా కృతజ్ఞతలు. ముఖ్యంగా కుటుంబ సభ్యులకి, మంచి ఉద్దేశంతో కూడుకున్నటువంటి ఈ అబ్బాయి మనవడికి చాలా చాలా కృతజ్ఞతలండి. నువ్వు చెప్పు.
నేను మా తాతగారు చనిపోయాక ఈ కళ్ళు దానం చేశాను. వీళ్ళు కూడా, వీళ్ళు వెంటనే వచ్చి స్పందించారు. వీళ్ళకి కూడా నేను thanks చెప్తున్నాను. నాలాగా మీరు కూడా ఇన్స్పైర్ అయ్యి వేరే వాళ్ళకి కూడా కన్ను దానం చేస్తే వేరే వాళ్ళకి, కంటి లేని వాళ్ళకి చూపు వస్తుందని నేను మీకు చెప్తున్నాను.
దేవకీనందనः షష్ఠేతి శక్తిः అస్య శ్రీ విష్ణోర్దివ్య గంగాధర ఇత్యస్కంద
నీళ్ళు పోస్తే గొరక వస్తాను, డౌట్ వచ్చింది. చూస్తే చల్లగా ఏంటంటే డాక్టర్ పిలుచుకొచ్చింది. పొడుగు తప్పైందా అని. మళ్ళీ కొంచెం చూస్తే ఇంకా చల్లగా అయిపోయింది. మళ్ళీ పిలుచుకొస్తే ఇంకా లేదు.
ఓపెన్ చేద్దాం. రైటేనా?
ఓపెన్ చేయాలి.
నీకు ఎట్లాగైనా
అన్న, ఇది బయట పెట్టనా?
పైకి.
నలుగురు.
10 years back మా స్టూడెంట్ వాళ్ళ ఫాదర్.